Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు మాచవరం గ్రామంలో జరగనున్న పాలపల్ల విభాగానికి వచ్చిన జత. మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాలు. ఈరోజు పాలపల్ల విభాగం. ఈ పాలపల్ల విభాగానికి వచ్చిన జత DPR BULLS Sandra Venkateswararao గారు, నందలూరు గ్రామం, వీర్లుపాడు మండలం, NTR జిల్లా వారి పాలపల్ల విభాగం గిత్తలు. ఈ గిత్త పేరు శేషాచలం భద్రాచలం. మొన్న జరిగినటువంటి రెండు చింతల పాలపల్ల విభాగంలో, మొన్న జరిగినటువంటి రెండు చింతల పాలపల్ల విభాగంలో ఐదో ప్లేస్ సాధించిన జత అండి. అలానే చిలకలూరుపేటలో పాలపల్ల విభాగంలో నాలుగో ప్లేసు, అలానే నరసరావుపేటలో జరిగిన పాలపల్ల విభాగంలో మూడో ప్లేసు, అన్నంబొట్లవారిపాలెంలో జరిగిన పాలపల్ల విభాగంలో నాలుగో ప్లేస్. ఎక్కడికి వెళ్ళినా మంచి ప్లేసుల్లో ఉండే గిత్తలండి శేషాచలం, భద్రాచలం గిత్తలు. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. DPR BULLS Sandra Venkateswararao గారి పాలపల్ల విభాగం గిత్తలు.